హాయ్ అండి, hello, welcome back to Swarnasri kitchen. మీ స్వర్ణ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో మరొక మంచి రెసిపీ, కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అందరికీ నచ్చే ఇష్టమైనటువంటి చికెన్ ఫ్రైని నేను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. అందరు కూడా చేస్తూ ఉంటారు, కానీ నేను చేసే డిఫరెంట్ స్టైల్లో ఎలా ఉంటుందో మీరు ఒకసారి చూడండి, సరేనా అండి? మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళి చూసేద్దాం రండి. ముందుగా మనం చికెన్ ఫ్రైని తయారు చేసుకోవడం కోసం ఒక మసాలా పొడిని అయితే తయారు చేసుకోవాలండి. దీని ద్వారాగా చికెన్ ఫ్రై చాలా బాగుంటుంది. దానికోసం నేనేం చేస్తున్నానంటే స్టవ్ ఆన్ చేసుకుని కళాయి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక రెండించులు చెక్క ఇలా తుంపుకొని వేస్తున్నాను. ధనియాలు ఒక మూడు స్పూన్లు, లవంగాలండి ఒక ఆరేడు తీసుకుంటున్నాను, వేస్తున్నాను. ఇలాచి ఒక మూడు వేస్తున్నాను. ఇప్పుడు మంచి ఫ్లేవర్ని ఇచ్చేది మనకు అరుగుదలండి, ఇది జీలకర్ర ఒక స్పూన్ వేస్తున్నాను. వేసేసుకొని దోరగా మంచి సువాసన వచ్చే వరకు వీటిని వేయించుకుంటాను. చూడండి, మంచి సువాసన వచ్చే వరకు ఇలా దోరగా వేయించుకోవాలి. మనకు వేగిందని తెలియటం కోసం మంచి వాసన అయితే వస్తూ ఉంటుంది. అయినా ఈ గరం మసాలాలు వేసు వేయించుకునేటప్పుడు బాగా వాసన వస్తూ ఉంటుంది కదండి, అందరికీ తెలిసిందే. ఇట్లా బాగా వేయించుకున్న తర్వాత వీటిని చల్లారబెట్టుకొని మిక్సీ జార్లో కానీ రోట్లో కానీ వేసుకొని నూరుకోవచ్చు. నేనైతే మిక్సీ జార్లో వేసుకొని పట్టేసుకుంటాను మసాలాని. ఇప్పుడు చికెన్ ఫ్రై చేసుకోవడం కోసం మరొక కళాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కళాయిని అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక ఆరు స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు తీసుకొని వేస్తున్నాను. ఆయిల్లో కరివేపాకు బాగా ఇలా చిటపట్లాడుతూ ఉంటుంది. చెప్పాను ముందే వీడియోలో చాలా డిఫరెంట్గా ఉంటుందని, డిఫరెంట్ స్టైల్లో చికెన్ ఫ్రై అండి ఇది. ఒక్క స్పూను పసుపు పొడి వేస్తున్నాను. ఇప్పుడు ఫ్రెష్గా నూరుకున్న ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లో అయితే వేస్తున్నానండి. దీన్ని కూడా మంచి కలర్ వచ్చే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేంపుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా చూస్తున్నారా, రంగు బాగా వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు ముందుగానే కడిగి పెట్టుకున్న హాఫ్ కిలో చికెన్ వేస్తున్నానండి నేను.
చికెన్ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. వేసుకొని బాగా ఆయిల్లో కలిసేటట్టు కలిపేసుకొని ముక్కల్లో నుంచి వాటర్ వచ్చి ఇంకా ముక్కలు కొద్దిగా లైట్గా ఎర్రగా అయ్యే వరకు మనం కుక్ చేసుకుందామండి, సరేనా? ఇది అండి, మనకి చికెన్లో నుంచి వాటర్ అన్నీ ఇనికిపోయి ఆయిల్ అయితే పైకి తేలుతుంది, మన ముక్క కూడా మంచిగా ఎర్ర పడుతుంది అనమాట. ఈ టైంలో నేనేం చేస్తానంటే ఇప్పుడు మూడు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇలా పకోడీ కట్ చేసుకున్నట్టు కట్ చేసుకున్నానండి. ఎప్పుడు ఒకే రకంగా వండితే చికెన్ బాగుండదు కాబట్టి ఉల్లిపాయ ముక్కలు కూరగాయలు కట్ చేసుకునే దాన్ని బట్టి కూడా మన కూర టేస్ట్ అయితే ఉంటుందండి. అందుకని చెప్పేసి నేను అలా కట్ చేసుకున్నాను చక్ ఇట్లా పకోడీ టైప్లో. అదండి, ఇవన్నీ కూడా ఇట్లా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా ఇలా తరుక్కొని వేస్తున్నాను మూడు. ఇప్పుడు కొద్దిగంత కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఆనియన్స్ వేగడానికి మరి కొద్దిగంత కొంచెమే కొద్దిగంత ఉప్పు వేసుకోండి. వేసుకొని ఇట్లా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్ కూడా మంచిగా ఎర్ర కలర్ వచ్చే వరకు వేంపుకోండి. ఆనియన్స్ కూడా బాగా కలర్ అయితే వచ్చాయండి. ఇప్పుడు కారపొడి యాడ్ చేస్తున్నాను, మూడు స్పూన్లు వేసేసుకొని కలిపేసుకొని మరొక నిమిషం రెండు నిమిషాలు ముక్కలకి కారం పట్టేటట్లుగా రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. కారం కూడా మంచిగా ముక్కలకు పట్టిన తర్వాత ఒక్క స్పూను మనం ముందుగానే పొడి చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పొడిని వేస్తున్నాను. ఇట్లా మసాలా అంతా కూడా ముక్కలకు పట్టేలా కలిపేసుకొని మరొక రెండు నిమిషాలు మూత వేసుకొని కుక్ చేసుకుందాం. ఎందుకంటే ఇంతసేపు మూత వేయలేదండి, నీరు రాకుండా ఉండడం కోసం ఫ్రై కదా. ఇప్పుడు మూత వేసుకుంటే ముక్కలకి మంచి సువాసన పడుతుందన్నమాట. ఇదిగోండి, మంచి కలర్ అయితే వచ్చింది, గుమ్మగుమ్మలు ఆడిపోతుంది, సూపర్ సూపర్ కలర్తో వచ్చిందనమాట. ఇలా వచ్చిన తర్వాత కొద్దిగంత కొత్తిమీర పుదీనా కూడా ఇలా జల్లుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి, అంతే. ఇంకా సూపర్ సూపర్ టేస్టీ తోటి అదిరిపోయే మన చికెన్ ఫ్రై అయితే మంచి కలర్ఫుల్గా అయితే ఉందండి.